గత తెలంగాణ ఉద్యమంలో భాగంగా రెండు వేల ఒకటి నుంచి పాటగా ఆటగా అనేక వేదికలపై మేము తెలంగాణ గోసను గోడును తెలుపుకుంటూ అనేక రాస్తారోకాలు, అదేవిధంగా మిలియన్ మార్చ్, అదేవిధంగా సకల జన సమ్మె, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ చేశాము. తెలంగాణ వచ్చిన వెంటనే మాకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి అని ఆకాంక్షతో చాలా ఎదురు చూసాము. కానీ అప్పుడున్న ధూమ్ధామ్ కమిటీ ద్వారా అప్పుడున్న వాళ్ళ వాళ్ళ మాట వినే వాళ్ళకు మాత్రమే కొలువులు ఇవ్వడం జరిగింది. కావున అప్పుడున్న పాలనలో, అప్పుడున్న పాలకులలో ఎలాంటి అవకతవకలు జరిగినా కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సీఎం ప్రియతమ ముఖ్యమంత్రి గారు మాకు నిరుద్యోగ కళాకారులను ఆదుకొని మాకు కూడా ఒక ఐదు వందల మంది పైచిలుకు మీద మేము ఉన్నాము. వారిలో అర్హులైన కళాకారులను కూడా మీరు తీసుకొని మాకు కూడా జీవనోపాధి కలిగేలని కోరుతూ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అసలైన కళాకారులకు ఇవాళ నిరుత్సాహం మిగిలిందని కోరుతూ, దయచేసి మా అందరికి కూడా ప్రభుత్వం ద్వారా మాకు జీవనోపాధి కలిగేలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా మేము తెలంగాణ ఉద్యమంలో పాడిన పాట, రాసిన పాట, జజ్జనక తెలంగాణ జన జాతర రండిరా, జనకు జనకు తెలంగాణ పోరు జాతర, డప్పు కొట్టి గజ్జగట్టి గలం విప్పి ఆడినం, గోసిగట్టి గొంగడేసి ఆటలెన్నో ఆడినం, జజ్జనక తెలంగాణ జన జాతర రండిరా, జనకు జనకు తెలంగాణ పోరు జాతర, కష్టాలను కన్నీళ్లను తీర్చేటి ఆటరా, కదం తొక్కి కదిలింది తెలంగాణ చూడరా, రియల్ ఎస్టేట్ కబ్జాలు చాలించి వెళ్ళరా, వెనక్కి తిరిగావంటే నడ్డి విరుగుతుందిరా, జజ్జనక తెలంగాణ జన జాతర రండిరా, జనకు జనకు తెలంగాణ పోరు జాతర. ఈ రకంగా ఎన్నో వేదికల మీద మా పెద్దపల్లిలో, పెద్దపల్లి నుంచి అదే విధంగా ఎక్కడ తెలంగాణ ఉద్యమం జరిగినా కూడా మేము అక్కడ ఉన్నాం. దయచేసి మా కళాకారులను ఆదుకోమని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా మా చైర్మన్ గారు గుమ్మడి వెనక గారు కూడా మనవి చేస్తూ, పెద్దపల్లి జిల్లా పులిపాక దేవేందర్. అందరికీ కళాభివందనాలు, ఉద్యమాభివందనాలు.